హాయ్ అండి, నేను మీ Rani. Welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో నువ్వుల లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మనందరికీ తెలిసిందే, నువ్వుల్లో కావలసినంత కాల్షియం అయితే ఉంటుందండి. ఎదిగే ఆడపిల్లలకి అలాగే థర్టీ ఇయర్స్ దాటిన ప్రతి ఒక్క ఉమెన్ కంపల్సరీ తినాల్సిన స్నాక్ ఐటమ్ అండి ఇది. అత్యధికంగా కాల్షియం రిసోర్సెస్లో నువ్వులదే ఫస్ట్ ప్లేస్ అండి. పాల కంటే పది రెట్లు ఎక్కువ కాల్షియం నువ్వులలో ఉంటుంది. ఈ నువ్వుల లడ్డు చేసుకోవాలంటే మనకు పెద్ద టాస్క్ ఏమంటే ఆ నువ్వులలో ఉండే చిన్న చిన్న రాళ్ళు, ఇసుక ఇవి ఉంటుంది కదా, అవి సపరేట్ చేసుకోవడమేనండి. అవి సపరేట్ చేసుకుంటే ఈజీగా మనము నువ్వుల లడ్డు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఆ ఇసుక రాళ్ళు సపరేట్ చేయడం చాలా కష్టం అనుకుంటారు. కానీ ఈ వీడియోలో చాలా ఈజీగా ఎలా మనము అవన్నీ సపరేట్ చేసుకోవాలో వీడియోలో అయితే చూపిస్తున్నానండి. చూసారా, చిన్న చిన్న ఇసుక రాళ్ళు అలాంటివి అన్నీ కూడా చాలా ఈజీగా తీసేయచ్చు. ఇప్పుడు ఈ నువ్వుల లడ్డు ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు నువ్వులు తీసుకొని త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఈ విధంగా తీసుకుంటున్నానండి. ఆ వీడియో అనేది మిస్ అయింది. త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత నువ్వులు బాగా మునిగే వరకు ఈ విధంగా వాటర్ వేసుకొని ఒకే డైరెక్షన్లో తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా తిప్పడం వల్ల అందులో ఉండే ఇసుక, చిన్న చిన్న రాళ్ళు కిందికి అయితే వెళ్ళిపోతాయి. పైన నువ్వులు అయితే తేలుతూ ఉంటాయి కదా, అవి మనము సపరేట్గా తీసేసుకోవచ్చు. ఈ విధంగా తిప్పుతూ పైన తేలిన నువ్వులనైతే మనం తీసుకోవాలండి. మన ఫింగర్స్ కింద అడుగుకి అసలు టచ్ అవ్వకూడదు. టచ్ అయిందంటే మళ్ళీ ఇసుకంతా కూడా నువ్వులలోకి వచ్చేస్తుంది. అందుకనే మనం ఈ విధంగా తిప్పుకుంటూ పైన ఉన్న లేయర్లో ఉండే నువ్వులు మాత్రం సపరేట్గా తీసేసుకోవాలి. ఇలా అయితే అసలు ఇసుక అనేది రాదండి. మీకు ఇంట్లో ఎవరైనా సరే పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర అయినా కూడా చేయించుకోవచ్చండి. కానీ వాళ్ళకి వేరే పద్ధతిలో చేస్తారు, కానీ చాలా బాగా చేస్తారండి. నాకు ఆ పద్ధతి తెలియదు, అందుకోసం అని చెప్పి నేను ఈ టిప్ అయితే ఫాలో అయ్యానండి. ఈ టిప్ చాలా బాగా యూజ్ అయింది. అడుగున మిగిలిన నువ్వుల్ని ఈ విధంగా కొంచెం వాటర్ వేసి గిన్నెని ఈ విధంగా తిప్పుతూ మనం చేత్తో వడగట్టుకున్నట్టుగా వడగట్టుకోవాలండి. ఈ విధంగా చేయడం వల్ల నువ్వులు అనేది సపరేట్గా ఈజీగా వచ్చేస్తాయి, రాళ్ళు అనేది అడుగున ఉండిపోతాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ ఫుల్గా వేసి ఈ విధంగా తిప్పుతూ తిప్పుతూ ఉండంగానే మన చేతిలోకి వంపేసుకోవాలి. ఆ విధంగా చేయడం వల్ల నువ్వులు మాత్రం మన చేతిలోకి వచ్చేస్తాయి. ఈ విధంగా చేయడం వల్ల నువ్వులన్నీ వచ్చేసి రాళ్ళు మటుకు అలాగే గిన్నెలో ఉండిపోతాయండి. వీడియోలో చూపిస్తాను చూడండి, మీకే తెలుస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల నువ్వులన్నీ సపరేట్ అయిపోతాయి. ఆ వైట్గా కనిపిస్తున్నాయి అవన్నీ ఇసుకండి. ఈ విధంగా నువ్వుల్ని వాటర్లో వాష్ చేసి ఇసుకంతా సపరేట్ చేసి మనము లడ్డు ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే నువ్వుల్లో ఉండే దుమ్ము, ధూళి, ఇసుక అంతా కూడా పోతుందండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీరు నువ్వుల లడ్డు ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే పాటించండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈజీగా ఇసుక అనేది సపరేట్గా చేసుకోవచ్చు. తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న నువ్వుల్ని ఒక పొడి క్లాత్ పైన ఈ విధంగా పరుచుకోవాలండి. అందులో ఉండే చెమ్మంతా కూడా పోయే వరకు బాగా ఆరబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక క్లాత్ పైన అయితే వేసుకుంటున్నాను, కానీ మీరు ఆరబెట్టుకునేటప్పుడు వైట్ అయితే తీసుకోదండి. ఆ వైట్ అంతా కూడా కలర్ చేంజ్ అయిపోయి రెడ్గా అయిపోయింది. మీరు ఎప్పుడైనా ఆరబెట్టుకోవాలంటే పేపర్ పైన ఆరబెట్టుకుంటే సరిపోతుంది. నేను దానిపైన దుమ్ము ధూళి పడకుండా ఒక పల్చగా ఉండే ఓని అయితే పెట్టేశానండి. నైట్ ఈ విధంగా క్లీన్ చేసుకొని ఆరబెట్టేసుకున్న తర్వాత మార్నింగ్ కల్లా బాగా డ్రై అయిపోయాయండి. డ్రై చేసుకున్న తర్వాత నాకు ఇక్కడ రెండున్నర గ్లాస్ వరకు నువ్వులు అయితే వచ్చాయండి. చూసారా, నువ్వులైతే చాలా నీట్గా ఉన్నాయండి. అందులో ఉండే కలరు, దుమ్ము, ధూళి అంతా కూడా పోయి చాలా నీట్గా ఉన్నాయి. మనము లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికైతే నువ్వులు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో నేను ఇక్కడ హాఫ్ నువ్వులు అయితే తీసుకుంటున్నానండి. మొత్తం ఒకేసారి వేసేస్తే సరిగ్గా ఫ్రై అవ్వవు, అందుకోసమని హాఫ్ అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఈ విధంగా బాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెడితే నువ్వులు తొందరగా మాడిపోతాయి. లో ఫ్లేమ్లోనే ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రిమైనింగ్ నువ్వులు కూడా వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత అవి పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. అవి చల్లారేలోగా మనమైతే బెల్లం ఎంత క్వాంటిటీ తీసుకోవాలో ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నువ్వులు మనము రెండున్నర గ్లాస్ వరకు నువ్వులు తీసుకున్నాం కాబట్టి ఒకటి కాల్ వరకు బెల్లం అయితే పడుతుందండి. నేను ఇంకా రెండు టేబుల్ స్పూన్లు ఎక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే నువ్వులు కొంచెం చేదుగా ఉంటాయి. చేదుగా అంటే పిల్లలు ఇష్టంగా తినరు కదా, అదే కొంచెం స్వీట్నెస్ ఎక్కువగా ఉంటే కన్నా ఆడుతూ తినేస్తారండి. అందుకోసమని టూ టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకుంటున్నాను. నువ్వులు బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్లాగా చేసుకోవాలండి. అందులోనే మనకి ఎంత వీలైతే అంత బెల్లం కూడా వేసుకొని ఈ విధంగా ఫైన్గా పౌడర్లాగా చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ మిక్సీలో కొంచెం కొంచెంగా వేసుకొని తీసుకుంటున్నానండి. తీసుకున్న నువ్వులు అలాగే బెల్లం క్వాంటిటీని కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే వేయించి పొట్టు తీసిన పల్లీలండి ఒక హాఫ్ కప్పు వరకు తీసుకుంటున్నాను. అవి కూడా వేసి అందులోనే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నేను ఇక్కడ నెయ్యి అయితే తీసుకుంటున్నానండి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నా కూడా సరిపోతుంది. పిల్లలకి కొంచెం నెయ్యి పెడితే హెల్తీగా ఉంటుంది కదా అని నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అయితే వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ నువ్వుల పిండికి నెయ్యి అన్నీ కూడా బాగా పట్టే విధంగా బాగా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మీకు నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే మనం మిక్సీలో వేసి బ్లెండ్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువసేపు బ్లెండ్ చేసామంటే ఆ నువ్వులలో ఉండే నూనె అంతా కూడా బయట వచ్చి ఒక ముద్దలాగా వస్తుందండి. అందులోనే మనకి ఉండలాగా వచ్చేస్తుంది. మీకు నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే ఆ విధంగా చేసుకోవచ్చండి. నువ్వుల పిండిని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకుంటే నువ్వుల లడ్డు అయితే రెడీ అయిపోతుందండి. హెల్త్కి చాలా మంచిది. పిల్లలకి కంపల్సరీ స్నాక్ ఐటెంలో నువ్వుల లడ్డు, పల్లి లడ్డు, అలాగే రాగి లడ్డు ఇలాంటివి ఏదైనా సరే ఏదో ఒకటి కంపల్సరీ ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.